ఇలా రిచ్ పళ్ళు మోడల్, ఇలాగా రిచ్ పళ్ళు వచ్చి ఇందులో స్పెషాలిటీ ఏముందో చూపిస్తాం మీకు చూడండి. మనకి కొంగు నుంచి ఒక ప్యాటర్న్ డిజైన్ స్టార్ట్ అయింది, ఓకేనండి.
అవును సార్.
అదే డిజైన్ కంటిన్యూగా కిందన మొత్తం బార్డర్ లో ఉంటది. ఈ డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
కొత్త కాన్సెప్ట్ లో కొత్త డిజైన్ వచ్చిందండి పట్టులోని. సిల్వర్ షైన్ అంటారు దీన్ని, దీని పేరు కూడా silver shine.
Silver shine
But 55 rupees, 255 రూపాయలు.
255. Box combo item sir ఇవి.
Box combo item 50 rupees, 600, 650 rupees, 650 రూపాయలు.
650 rupees.
ఇంకా బార్డర్ ఉంటుంది మొత్తం కలంకారీలోని కొత్త డిజైన్. కానీ డిజైన్ మీద కూడా సేల్ అవుతుందండి మీకు. డిజైన్ బాగుంది అనుకోండి, కత్తి లాంటి డిజైన్స్ ఉన్నాయంటే ఫాస్ట్ గా సేల్ అవుతాయి. బ్లౌజ్ చూడండి, కలంకారీ బ్లౌజ్ ఉంటుంది, కలంకారీ కొంగు వస్తుంది. మొత్తం శారీలో ఉన్న లుక్ డిజైన్ రెగ్యులర్ గా నడిచే వెరైటీలో ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఇందులో కొత్త టేస్ట్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ వచ్చింది. ఇది గులాబ్ పూల డిజైన్లు ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఇలాగా రిచ్ పళ్ళు ఉంటుందండి. రిచ్ పళ్ళు బాగుంటది. మోడల్ కూడా చాలా ఫ్యాన్సీ మోడల్, డిజైన్ న్యూలో న్యూ డిజైన్.
న్యూ డిజైనింగ్ ఇవాళ
డైలీ చెప్పాను కదండి, ఎన్నో డిజైన్లు వస్తాయి, మాకే గుర్తుండవు, అన్ని డిజైన్లు వస్తూ ఉంటాయి.
ఎంత స్టాక్ ఉన్నాయి బల్క్లో.
ఇది చూడండి, ఇది చూసారా ఎలా ఉందో కొంగులో design.
Hi friends, once again welcome back to our channel. Once again మనం లగన్ షా సారీలో. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా సార్.
సో ఉగాది సేల్ ఎలా వస్తుంది సార్?
ఫుల్ ఫ్లాష్లో నడుస్తుంది. స్టాక్ కూడా చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, స్టాక్ ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్తుంది. డైలీ వేడి వేడి పొగడి ఐటమ్స్ వస్తున్నాయి, ఎగిరిపోతున్నాయండి.
ఓకే
ఈ రోజు కూడా చాలా మంచి కలెక్షన్, మంచి మోడల్స్, మంచి వెరైటీస్ చూపిస్తా. దాని గురించి మా అక్క చెల్లెలు మొత్తం వీడియో చూడండి. మంచి వేడి వేడి పొగడి లాంటి రకాలు ఆఫర్ రేట్లో కూడా ఇస్తానండి. మంచి ఎక్స్క్లూజివ్ వెరైటీ.
సార్ ఒకసారి అడ్రస్ చెప్పండి సార్.
మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ చూడండి, చాలా easy address, Madina circle. Afzalgunj Nayapul cross అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్ కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ రోజు చాలా మంచి ఫ్యాన్సీ స్పెషల్ చాలా ఉన్నాయండి.
సో సార్ ఇవాళ స్పెషల్ ఏముంది సార్ కలెక్షన్ సార్? ఆహా.
కంటిన్యూగా ఇవన్నీ చూడాలంటే మొత్తం వీడియో చూడాలి మా అక్క చెల్లెలు. ఫస్ట్ ఐటమే చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్. ఇది చూడండి, గ్యాప్ బార్డర్ వీవింగ్ స్టైల్లో వచ్చే మోడల్, మొత్తం గ్లిటర్ జరీ ప్రింట్ కూడా ఉందండి. శారీ ఫ్యాబ్రిక్ పైన గ్లిటర్ ప్రింట్ కూడా ఉంది. కింద పైన మీకు బార్డర్ అనేది మైకా ప్రింట్ లో ఉండండి. క్వాలిటీ చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటది. ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. చాలా exclusive variety, new collection, new model, new variety. ఇది యాక్చువల్లీ ప్రైస్ కూడా మీకు బాక్స్ క్యాట్లో కాంబోలో కంటే మీకు 500 రూపీస్ రేంజ్ ఐటమ్ అండి. తక్కువలో తక్కువలో చూసుకున్న 450కి తక్కువ అయితే ఎక్కడ కూడా దొరకదు. అలాంటి మోడల్ నేను ఇస్తాను మీకు చాలా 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 తక్కువ రేంజ్ లోని. అందులో కూడా ఆఫర్ రేట్ ప్లస్ హోల్సేల్ లో కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ రేట్ లో ఉందండి. 8 కలర్స్ the matching set ఉంటుందండి. ఇలాగా కలర్స్ కూడా చూస్తున్నారా, చాలా మంచి కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి కలర్స్ మ్యాచింగ్. సెట్ కూడా పెద్దది కాదు, 6 కలర్స్ the matching set ఉంది. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయల్లో ఛాలెంజింగ్ ప్రైస్ ఇది కూడా.
249 రూపీస్లో.
నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి, డోలా జరీ బార్డర్. ఈ టైప్ కాన్సెప్ట్ డిజైన్ చాలా బాగా నడుస్తుందండి. లాస్ట్ టైం నేను మీకు బంబు క్రష్ లో ఈ డిజైన్ ఇచ్చాను.
అవును
ఇప్పుడు మీకు జరీ బార్డర్లోని ఇంకా తక్కువ రేంజ్లో తక్కువ రేటులో హెవీ క్వాలిటీ తెచ్చానండి మీ గురించి. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న designing plus zari border, last లో బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా చూసుకోవచ్చండి. బార్డర్ కలర్ మ్యాచింగ్ లోనే బ్లౌజ్ ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ లో జరీ బార్డర్ వచ్చేసి ఇది ఇలాగా బ్లౌజ్. క్వాలిటీ చాలా బాగుంటుంది, సూపర్ హిట్ డిజైన్.
ఇవి డిజైనింగ్ అయితే హిట్ డిజైన్స్ ఇవి ట్రెండింగ్లో.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయి. చాలా టాప్ లో టాప్ కలర్ చార్ట్ అండి ఇది. కొత్త కలర్ చార్ట్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్ అండి. ఇందులో చూడండి అన్ని కూడా మీకు పేస్టల్ కలర్స్ లో కూడా న్యూ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఇందులో మీకు మళ్ళీ క్యాటలాగ్ బుక్ కూడా ఉంటుంది. ఇది ప్రైస్ ఓన్లీ 279 రూపీస్, 279, 279 రూపాయలు మీకు.
279లో
నెక్స్ట్ బాక్స్ లో మీకు మంచి మలై సిల్క్. మలై సిల్క్ అయితే బాబా సూపర్ లో సూపర్ వెరైటీ అండి.
మలై సిల్క్.
మలై సిల్క్ ఇది మనం ట్రే బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నాం, ఎందుకంటే పెట్టుబడులకి చాలా బాగుంటుంది ఈ model, concept, design, variety. Zari border ఉంటుంది, టూ సైడ్స్ ఓపెన్ బార్డర్ ఉంటుంది. మొత్తం కలంకారీలోని కొత్త డిజైన్. ఖాళీ డిజైన్ మీద కూడా సేల్ అవుతుందండి మీకు. డిజైన్ బాగుంది అనుకోండి, కత్తి లాంటి డిజైన్స్ ఉన్నాయంటే ఫాస్ట్ గా సేల్ అవుతుంది. బ్లౌజ్ చూడండి, కలంకారీ బ్లౌజ్ ఉంటుంది, కలంకారీ కొంగు వస్తుంది. మొత్తం శారీలో ఉన్న లుక్ డిజైన్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, సూపర్ లో సూపర్ కాన్సెప్ట్, డిజైన్, వెరైటీ చాలా బాగుంటుంది. ఇది మొత్తం మీకు ఇలాగా లుక్ శారీ డిజైన్ చూసారు కదండి. ఇందులో వచ్చే కలర్ చార్ట్ కూడా చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయి. చూడండి, టోటల్ గా ఇందులో ఎన్ని అంటే మీకు 8 colours the matching set with catalogue combo box packing లో ప్రైస్ 340 రూపీస్, 340 రూపాయలు.
340 రూపీస్లో. ఓకే,
నెక్స్ట్ వెరైటీ మీకు కలంకారీ ఫ్లవర్ ప్రింట్ లో మంచి హెవీ జేకార్డ్ బార్డర్ లో బంబు క్రష్.
బంబు క్రష్.
బంబు క్రష్ లో చాలా కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ, కొత్త మోడల్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుందండి, మంచి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ మోడల్. ఇందులో ఉన్న షైనింగ్ లుక్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో. ఇది చూడండి, ఇది కొంగొచ్చి ఇది మొత్తం bamboo crush sari design variety plus border colour matching they blouse కూడా వస్తుంది. ఇది మీకు గ్రే, లైట్ గ్రేష్ కలర్ లో బ్లాక్ బార్డర్ ఉందండి.
ఓకే,
ఇందులో కూడా మీకు మంచి పేస్టల్ కలర్స్ లో న్యూ కలర్ చార్ట్ ఉందండి. చాలా బాగుంటుందండి ఈ కాన్సెప్ట్, డిజైన్, మోడల్, వెరైటీ కూడా సూపర్ గా ఉంటుంది. కొత్తలో కొత్త డిజైన్, కొత్తలో కొత్త మోడల్, కొత్తలో కొత్త వెరైటీ. ఇలాంటి వేడి వేడి పొక్కడి ఐటమ్స్ ఈ lagan shah sarees వేర్ హౌస్ లో అయితే డైలీ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ మా అక్క చెల్లెలకు ఒకసారి చెప్తున్నా, అక్కడికి ఇక్కడికి వెళ్ళి మోసపోకుండా డైరెక్ట్ గా వచ్చింది lagan shah sarees వేర్ హౌస్ కి. ఇది ప్రైస్ ఓన్లీ 395 రూపీస్, 395 రూపాయలు.
395 రూపీస్లో.
జెకార్డ్ బార్డర్ బంబు క్రషింగ్ అండి. నెక్స్ట్ మీకు క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో చాలా fancy item, cloth fabric model అనేది కొత్తగా వచ్చిందండి. బార్డర్ కూడా కొత్తది ఉంది. ఒకసారి శారీ డిజైన్ మోడల్ కూడా చూపిస్తా, ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తానండి. చాలా మంచి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్. ఇందులో వచ్చే బార్డర్ ఇప్పటి వరకు రాలేదండి, చాలా కొత్త బార్డర్, మల్టీ కలర్స్ లో ఉంది. బార్డర్ కూడా చూడండి, డిజైనింగ్ కూడా న్యూ.
ఓహో,
చూసారా డిజైనింగ్ ఎలా ఉంది చూసండి. సూపర్ లో సూపర్ డిజైనింగ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే జారిపోతుందా అలా ఉంది. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ కూడా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ మ్యాచింగ్, కొత్త మ్యాచింగ్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ఇది కూడా with catalogue combo box packing లో మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 340 రూపీస్, 340 రూపాయలు.
340 రూపీస్లో.
Sir, next variety sir.
Next variety Jimmy Choo.
Jimmy Choo sarees.
జిమ్మిచూలోని cut work Swarovski అండి. దీనిపైన మళ్ళీ షిబోరి డిజైన్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి. చాలా మంచి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది మాత్రం. ఈ ఐటమ్ మాత్రం మిస్ చేయకుండా తొందర తీసుకోండి. స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. ఇచ్చోండి, మీకు కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా సిరోస్కి కట్ వర్క్ వస్తుంది. దీనిపైన మొత్తం షిబోరి ప్రింట్ ఉంటుంది. Pure original shining Jimmy Choo fabric అండి.
Okay.
మళ్ళా మీకు ఓన్లీ జిమ్మిచూయే కాకుండా ఇందులో నేను ఇస్తున్న ఫుల్గా వర్క్ బ్లౌజ్, ఇలాగా ఫుల్గా వర్క్ బ్లౌజ్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ క్వాలిటీ మోడల్ కూడా. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇచ్చోండి, ఫస్ట్ మీకు ఆనియన్ కలర్ చూపించండి డార్క్, తర్వాత మీకు గోరింటాక్ కలర్ అండి.
Okay.
తర్వాత చూడండి మీకు బంగారం లాంటి కలర్ గోల్డెన్ కలర్ ఉంది. తర్వాత మీకు రామా గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి. తర్వాత మీకు లైట్ ఆనియన్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇంకా తర్వాత మీకు మంచి గులాబ్ కలర్ కూడా సూపర్ గా ఉంది. ఇలా 6 colours the matching set, price only 399 rupees, 399 రూపాయలు.
399 రూపీస్లో.
Next item with catalogue combo box packing లో మీకు పెట్టుబడులకి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కి పెట్టుబడులకి చాలా బాగుంటుందండి. ఈ మోడల్ కాన్సెప్ట్ డిజైన్ వెరైటీ అయితే సూపర్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ కొంగుకి టజల్స్ వస్తాయి, కొంగు వస్తుందండి. ఇది మొత్తం శారీలో డిజైన్. కింద మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ కూడా ఉంటుంది. లాస్ట్ లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ కూడా వస్తుందండి. సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుంది బ్లౌజ్ లోని. కలర్స్ కూడా చాలా మంచి కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి. ఇలా కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయి.
డిజైనింగ్ చూడండి, పోచంపల్లి స్టైల్.
చూడండి, పోచంపల్లి స్టైల్లో పటోలా స్టైల్లోని కొత్త డిజైన్ వచ్చిందండి. ఇది కూడా మీకు 8 colours the matching set with catalogue combo box packing లో ఓన్లీ 255 రూపీస్, 255 రూపాయలు.
255. Box combo item sir ఇవి.
Box combo item. Next item చూపిస్తా మీకు, చాలా fancy and new exclusive variety. ఈ బార్డర్ చూడండి, ఇది చాలా చాలా కొత్త మోడల్, కొత్త వెరైటీ. ఇప్పుడు చాలా మంది ఈ బార్డర్ లైక్ చేస్తున్నారండి. చాలా ఫ్లాష్ గా ఫాస్ట్ గా సేల్ అవుతుంది ఈ ఐటమ్. ఇది చూడండి, ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం ప్యూర్ విస్కోస్ అండి ఫ్యాబ్రిక్. టూ సైడ్స్ కూడా విస్కోస్ బార్డర్ కూడా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాగా మీకు ఇలా చూసుకోవచ్చు, ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలాగా బార్డర్ అయితే వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. టోటల్ గా ఇందులో మీకు ఎన్ని ఉంటాయంటే 8 కలర్స్ the matching set వచ్చి ఇది మీకు మంచి పౌచ్ ప్యాకింగ్ లో ఉంటుందండి.
Posh packing.
Pouch packing లో ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మోడల్ కూడా చాలా బాగుంటుంది. చాలా fancy model, fancy exclusive item అండి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ 430 రూపీస్, 430 రూపాయలు.
430 రూపీస్లో.
నెక్స్ట్ వెరైటీ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ఎలక్ట్రిక్ జరీ.
ఎలక్ట్రిక్ జరీ.
ఎలక్ట్రిక్ జరీ తెలుసు కదండి, షాక్ కొట్టేస్తుంది.
అవును,
తొందరగా కొనకపోతే షాక్ కొడుతుంది. ఇచ్చోండి, చాలా బాగుంటుంది మోడల్ కూడా, చాలా ఫ్యాన్సీ మోడల్ డిజైన్.
న్యూ డిజైనింగ్ ఇవాళ.
న్యూలో న్యూ డిజైన్. డైలీ చెప్పాను కదండి, ఎన్నో డిజైన్లు వస్తాయి, మాకే గుర్తుండవు, అన్ని డిజైన్లు వస్తూ ఉంటాయి.
ఎంత స్టాక్ ఉన్నాయి బల్క్లో.
ఇది చూడండి, ఇది చూసారా ఎలా ఉందో కొంగులో డిజైనింగ్ చూడండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ జరీ బార్డర్ మధ్యలో మొత్తం ఎలక్ట్రిక్ జరీ ఉంది. క్వాలిటీ అయితే స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లాస్ట్లో బ్లౌజ్ కూడా చూడండి, మీకు ఇలాగా బార్డర్ కలర్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇంకా కలర్స్ పెస్టల్లోని న్యూ కాన్సెప్ట్లో న్యూ కలర్స్ ఉన్నాయి.
ఇంకా ప్యాకింగ్ కూడా fancy packing sir.
Tray box packing అండి ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు మ్యారేజెస్ చాలా మటుకు మ్యారేజ్ కూడా ఉంటాయి కదండి, పెట్టుబడులకి చాలా బాగుంటుంది. ఇచ్చోండి, కలర్స్ అయితే సూపర్, మోడల్ కూడా super. With catalogue combo box packing లో ప్రైస్ 375 రూపీస్, 375 రూపాయలు.
375.
నెక్స్ట్ పట్టు ఐటెంలో ఇది రెగ్యులర్గా నడిచే వెరైటీలో ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఇందులో కొత్త టేస్ట్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ వచ్చింది. ఇది గులాబ్ పూల డిజైన్లు ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఇలాగా రిచ్ పళ్ళు ఉంటుందండి. రిచ్ పళ్ళు వచ్చి ఇది మొత్తం శారీ డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. Sari look, design, model, concept, కొత్త కాన్సెప్ట్.
okay. ఇలాంటి పూల్ డిజైన్ చూడండి, ఎంత నీట్ ఉన్నాయి మీనా స్టైల్లో.
తొందర తీసుకోకపోతే వేరే వాళ్ళు తెప్పుకొని వెళ్ళిపోతారు పువ్వులు.
అవును.
ఇది చూడండి, జేకాట్ బార్డర్ కూడా చాలా బాగుంటుంది. బ్రాకెట్ బ్లౌజ్ ఉందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఎక్స్క్లూజివ్ కొత్త టేస్ట్ ఇది కూడా చూడండి. మీకు డస్టీ టు డస్టీ మ్యాచింగ్ ఉందండి. వెరైటీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా న్యూ సార్. పట్టులో వస్తుంది ఇలాంటి పేస్టల్ కలర్ మ్యాచ్. అక్క చిల్లలు లైక్ చేస్తున్నారు అందరు.
ఇచ్చోండి, సూపర్లో సూపర్ కలర్ అండి.
ఆహా.
ఇది మీకు price only 475 rupees, 475.
475 rupees.
Next concept, design, variety చూసారంటే చూస్తుండిపోతారు, చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇలా రిచ్ పళ్ళు మోడల్, ఇలాగా రిచ్ పళ్ళు వచ్చి ఇందులో స్పెషాలిటీ ఏముందో చూపిస్తాం మీకు చూడండి. మనకి కొంగు నుంచి ఒక ప్యాటర్న్ డిజైన్ స్టార్ట్ అయింది, ఓకేనండి.
అవును సార్.
అదే డిజైన్ కంటిన్యూగా కిందన మొత్తం బార్డర్లో ఉంటుంది. ఈ బార్డర్ కూడా చాలా బిగ్ సైజ్ బార్డర్ అండి. ప్లస్ మీనాకారి బూటీస్ కూడా ఉన్నాయి ఇందులో. చాలా fancy designer item, fancy collection.
చాలా ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇవి.
Plus brocade blouse కూడా వస్తుంది మీకు ఇక్కడ, ఇలా చూసుకోవచ్చు. ఇలా బ్రాకెట్ బ్లౌజ్ వచ్చి మీకు బార్డర్ కూడా ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ప్లస్ ఇందులో మీకు స్పెషల్ ఏముందంటే మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు. ఇందులో సెలక్షన్ అనమాట, మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి కాన్సెప్ట్, డిజైన్, మోడల్. ఇది మీకు ప్రైస్ అయితే మార్కెట్లో మీరు ఈ కొత్త స్టైల్ మోడల్ 2000 తక్కువ ఉండదు. ఇక్కడ 1410 rupees, only 1410 rupees.
1410 rupees Pure saris ఇవి.
ప్యూర్లో ప్యూర్ శారీస్. నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి, చాలా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ వెరైటీ. పట్టులోని షైనింగ్లో కొత్త మోడల్ వచ్చిందండి. సూపర్ కలెక్షన్ ఇది కూడా. ఇది చూడండి, ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి మోడల్ చూపిస్తా, దాని తర్వాత మీకు ఇందులో వచ్చే కలర్స్ కూడా చూపిస్తానండి. కొత్త వెరైటీ వచ్చింది, కొత్త డిజైన్ కూడా ఇది. ఇది చూడండి, స్టార్టింగ్లోనే మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఉంది. పేస్టల్ కలర్స్లో సెల్ఫ్ మీనాలోని డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
కొత్త కాన్సెప్ట్లో కొత్త డిజైన్ వచ్చిందండి. పట్టులోని సిల్వర్ షైన్ అంటారు దీన్ని, దీని పేరు కూడా Silver shine.
Silver shine.
పట్టులో మీకు సిల్వర్ షైన్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి, డీసెంట్ కలర్స్ ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, టోటల్గా ఇందులో మీకు 4 కలర్స్ the matching set ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 770 రూపీస్, 770 రూపాయలు.
770 రూపీస్. సార్ ఇంకా ఇవి ఏంటి సార్ స్టాక్?
ఇది స్టాక్ మళ్ళీ కొత్తగా వచ్చిందండి. ఆ కొత్త స్టాక్ మన 1 గ్రామ్ గోల్డ్లోని మొత్తం ఫినిషింగ్ అయ్యి మళ్ళీ స్టాక్ వచ్చింది.
కొత్త స్టాక్, 1 గ్రామ్ గోల్డెన్
రీఫినిష్ మొత్తం కొత్త ఫినిషింగ్లోని డిజైన్స్ మళ్ళీ కొత్త వచ్చి ఇక్కడ అన్నీ ఇగోండి, ఇవన్నీ ట్యాగింగ్ చేసి ఇక్కడ రెడీ కూడా చేస్తున్నారు.
ఇప్పుడే వచ్చింది బేల్ బేల్.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ ఇవన్నీ కొత్త డిజైన్లు వచ్చాయండి.
ఓహో.
మళ్ళీ డైలీ వస్తున్నాయండి ఇందులో డిజైన్లు. మేము ఇంకా ఇక్కడ మా దగ్గర జాగా లేక మొత్తం ఇలా పార్సల్స్ ఓపెన్ చేసి ఇక్కడ పెట్టేసాం అనమాట. ఎందుకంటే చూడండి, ఆఫ్లైన్ ఆన్లైన్లో ఫుల్గా ఇక్కడ బండల్ అంటే కలర్ టు కలర్ కూడా తీసుకుంటున్నారు. ఒకటే కలర్లో 10 10 పీసులు అలా కూడా తీసేసుకుంటున్నారు మా దగ్గర.
ఇలాంటి
ఇది అంటే ఎలా కావాలంటే అలా తీసుకుంటున్నారు. ఒక్కొక్క దాంట్లో 10 కలర్స్ లేకపోతే కలిపి 50 పీసులు 100 పీసులు అలా కొనేస్తున్నారు ఈ 1 గ్రామ్ గోల్డ్లో మాత్రం.
ఎందుకంటే మనం ఇచ్చే ఈ రేటు ఛాలెంజింగ్ ప్రైస్, మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి మోడల్, ఇలాంటి వెరైటీ నాకు ఒక్క చీర తెచ్చివ్వండి, 100 చీరలు ఫ్రీగా తీసుకెళ్ళిపోండి. అంత గ్యారంటీగా ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. 1 gram gold only price 650 rupees, 650 rupees, 650 రూపాయలు.
650 rupees.
ఇంకా ఇలా కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త పార్సల్స్ అయితే డైలీ ఈ న్యూ lagan shah sarees వేర్హౌస్ లో అయితే వస్తూ ఉంటాయండి. ఇంకా మా అక్క చెల్లెలు మర్చిపోకుండా తొందరగా విజిట్ చేయండి న్యూ lagan shah sarees వేర్ హౌస్ కి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.